ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపత్యగు యెహోవా సెలవిచ్చెను. జెకర్యా గ్రంథము 4వ అధ్యాయము 7వ వచనం. ఈ లోకంలో జరగవలసినటువంటి కార్యములన్నీ కూడాను అది నీ శక్తి చేత కాదు, అది నీ బలము చేత కాదు, కానీ దేవుని యొక్క ఆత్మ చేత మనల్ని నడిపిస్తూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు మనం ఎటు తోచని పరిస్థితిలో ఉన్నప్పుడు, దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు, నీవేం చేయాలో అర్థం కాని సమయంలో దేవునికి నువ్వు మొరపెట్టిన వేళ దేవుడు ఆయన యొక్క ఆత్మ చేత నిన్ను నడిపిస్తాడు. ఏదైతే వాక్కు నీకు రావాలో, ఏదైతే సమాధానం దేవుని యొద్ద నుంచి నీకు కలగాలో ఆ ప్రతి ఒక్క జవాబును దేవుడు నీకు దయచేస్తాడు. ఎందుకంటే అది నీ శక్తి చేత కాదు, నీ బలం చేత కాదు, కానీ అది దేవుని యొక్క ఆత్మ చేత జరుగుతుంది అని సైన్యములకు అధిపత్యగు యెహోవా ఈ దినమున నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కనుక నీ బలాన్ని చూసి నువ్వు అతిశయపడకూడదు. నీ యొక్క అందాన్ని చూసి, నీకున్నటువంటి ఆ యొక్క ఉద్యోగంను చూసి, నీకున్నటువంటి ఆస్తిని చూసి నీవు దేని గురించి కూడా ఈ లోకంలో ఉన్న వాటి గురించి నువ్వు అతిశయపడకూడదు. ఇది నా వల్లే జరిగింది, నేనుంటేనే ఆ పని జరుగుతుంది, లేదంటే ఆ పని జరగదు అని నీలో నీవు ఈర్ష్యపడకుండా నేను అనే అహం నీలో నుంచి తీసివేసుకోవాలి. ఎప్పుడైతే దేవా ఇది నా శక్తి చేత కాదయ్యా, నా బలము చేత కాదయ్యా, ఇది నీ వల్ల మాత్రమే జరుగుతుంది తండ్రి, నా కార్యంలో నా జీవితంలో ఈ కార్యము జరిగించవా తండ్రి అని నువ్వు ఒక్కసారి అడగగలిగితే దేవుని యొక్క ఆత్మ చేత, దేవుని యొక్క నడిపింపు చేత దేవుడు నీ జీవితంలో ఆగిపోయినటువంటి కార్యాన్ని దేవుడు జరిగిస్తాడు. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు దేవా. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న తండ్రి మీకు స్తోత్రం నాయన. తండ్రి, ఎంతో మందికి ఎన్నో రకాలుగా గొప్ప అద్భుత కార్యాలను మీ ఆత్మ ద్వారా జరిగిస్తున్న దేవా మీకు స్తోత్రము తండ్రి. అట్టి గొప్ప మహా అద్భుత కార్యాలను దేవా తండ్రి, ఆశ్చర్య కార్యాలను ప్రతి ఒక్కరి జీవితంలో మీ ఆత్మ చేత జరిగించమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ లోకంలో ఉన్న బలం చూసి కాదు కానీ తండ్రి, వారి యొక్క శక్తి చేత కాదు కానీ దేవ, మీ ఆత్మ చేత ద్వారానే అది జరుగుతుంది నాయన. ఆగిపోయినటువంటి ప్రతి ఒక్క కార్యము మీ ఆత్మ చేత జరుగునుగాక యేసు నామములో. వారి కుటుంబాలు దీవెన పొందుదురుగాక యేసు నామములో.
వారి జీవితాలు చీకటి భయం నుంచి వెలుగు పొందుదురుగాక యేసు నామములో, ప్రకాశింపబడుదురుగాక యేసు నామములో. సహాయం చేయండి. ప్రతి ఒక్క బంధకాల నుంచి విడుదల కలిగించండి నైనా. ప్రతి ఒక్క చీకటి శక్తుల నుంచి విడుదల కలిగించి వారి జీవితాలలో శాంతిని, సమాధానమును, ఐక్యతను దయచేయండి. అవమానాలు కొట్టివేయండి దేవ. మీరు మహిమ తెచ్చుకోమని వేడుకుంటున్నాం దేవ. అవమానించబడ్డ చోటేనైనా వారు తలెత్తుకుని తిరుగులాగున మీ ఆత్మ చేత వారిని నింపండి. అటువంటి సహనాన్ని, ఓపికను వారికి దయచేయమని వేడుకుంటున్నాం దేవ. మిమ్మల్ని పోలి నడిచే భాగ్యాన్ని వారికి దయచేయమని వేడుకుంటున్నాము స్వామి. సహాయం చేయండి. మీరే మాకు సహాయకుడు, మాకు రక్షకుడు అయి ఉన్నావు తండ్రి. ఈ లోకంలో మాకు ఎవ్వరు సహాయం చేయలేరు, కానీ అది మీ ఆత్మ ద్వారా మాత్రమే మేము కార్యాలు చూతుముగాక యేసునామంలో. సహాయం చేయమని వేడుకుంటున్నాము తండ్రి. ఆయన ఆర్థిక సమస్యల నుంచి విడుదల నాయన, బలహీనకు బలం చేకూర్చండి. రోగులు మీరు ముట్టండి, స్వస్థపరచండి. మరణ పడకలో ఉన్న వారిని లేవనెత్తండి. సంపూర్ణమైన ఆరోగ్యం, ఆయుష్ను దయచేయండి దేవా. సహాయం చేయండి తండ్రి. వివాహాలు జరిగించండి దేవా. బిడ్డలు లేకుండా బాధపడుతున్న వారి గర్భాలను తెరవండి యేసు నామములో. మీ ఆత్మ చేత వారి గర్భాలను నింపండి దేవా. నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతూ ఉంటుండగా ఆ యొక్క నూతన సంవత్సరంలో కొత్త తండ్రి నాయన శిశువు వారి గర్భాల్లో నాయన మరి గంతులు వేయటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాము తండ్రి. వ్యసనాల భార్య నుంచి విడుదల కలిగించండి. తాగుడు సమస్య నుంచి విడుదల కలిగించండి. నేను మద్యపానం నుంచి, సిగరెట్ల బానిసత్వం నుంచి విడుదల కలిగించండి. డ్రగ్స్ నుంచి విడుదల కలిగించండి దేవా. మీ ఆత్మచేత మాత్రమే ఇది జరుగుతుంది తండ్రి. సహాయం చేయవా నాయన, కనికరించువా తండ్రి. పరీక్షలకు వెళ్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోనండి. మంచి జ్ఞానంతో నింపండి దేవా. ఎంతమంది దినమున ఇంటర్వ్యూస్ కి వెళ్తున్నారు, సెలక్షన్స్ లో తోడై నడిపించి ఈ యొక్క ఆశీర్వాదాన్ని వారిపై ఉంచమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారో అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.